Bhainsa town C I G Gopinath తెలిపిన వివరాల ప్రకారం, నమ్మదగిన సమాచారం మేరకు పోలీసు దళాలు ఈ రోజు ఆకస్మికంగా జరిపిన దాడుల్లో పలువురు మట్కా జూదారులు పట్టుబడ్డారు. వారి నుండి పదహారు వందల నగదు, మూడు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పోలీసు వర్గాలు తెలిపిన మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలైంది. కాగా ఈ కేసులో మరికొందరు నిందితులు పరారీలో ఉన్నట్లు వెల్లడించారు. ఇదే సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో నమోదైన క్రిమినల్ కేసు జేఎస్ఎం కోర్టు భైంసాలో ఈరోజు తీర్పు వెలువరించింది. కేసు నంబర్ నూట అరవై బై రెండు వేల ఇరవై సెక్షన్ మూడు వందల ఇరవై ఆరు ముప్పై నాలుగు ఐపీసీ కింద నిందితులపై విచారణ జరిపి నిందితులు షేక్ మైతాబ్, సల్మాన్ ఖాన్, ఇమ్రాన్ ఖాన్లను ఏడాది పాటు కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పు ఇచ్చింది. అదనంగా ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల జరిమానా విధించింది. జరిమానా చెల్లించకపోతే మరో నెల సాదాసీదా శిక్ష అనుభవించవలసి ఉంటుంది. ఈ కేసులో న్యాయమూర్తి డి దేవేంద్ర బాబు తీర్పు చెప్పారు. అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా బి అరుణ, విచారణ అధికారులు ఏఎస్ఐ బి సుదర్శన్ మరియు ఏఎస్కే విష్ణుప్రకాష్ పనిచేశారు. సిడిఓగా ఎస్ మాణిక్రావు, పీసీ ఐదు వందల ముప్పై ఎనిమిది ఉన్నారు.
ఈరోజు భైంసా పట్టణ పరిధిలో నమ్మదగిన సమాచారం మేరకు జరిపిన దాడుల్లో ముగ్గురు నిందితులు మట్కా జూదం ఆడుతూ ఆర్గనైజ్ చేస్తూ పట్టుబడినారు. చట్ట ప్రకారం వారిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం అయింది. పలువురు నిందితులు ఇంకా పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. భైంసా పట్టణ పరిధిలో జూదం కానీ, బెట్టింగ్ కానీ, పేకాట కానీ లేదా మట్కా కానీ ఏ విధమైనటువంటి సంఘ వ్యతిరేక కార్య కార్యకలాపాలు కూడా నిర్వహించకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని ఉపేక్షించకుండా చట్ట ప్రకారం వారి వాళ్ళపైన అన్ని విధాల కఠిన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే వాళ్ళపైన పీడీ యాక్ట్ కూడా వేయడానికి ఆలోచిస్తున్నాము. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రజలు ఎవరు కూడా ఈ జూదం జోలికి వెళ్లకుండా అనవసరంగా తమ విలువైన సమయాన్ని, ధనాన్ని వృధా చేసుకోకుండా ఉండాలి.